హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అన్నదాత సుఖీభవ పథకం గురించి కొత్తగా ఒక అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకం అదేవిధంగా పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందించిందనమాట. ఆ సమాచారం ఏంటంటే, ఇంకా అన్నదాత సుఖీభవ పథకం కింద తొంభై ఎనిమిది శాతం మంది అనగా నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులు కేవైసీ పూర్తి చేసుకోవడం కూడా జరిగిందని చెప్పేసి వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీ రావు తెలియజేశారనమాట. ఇంకా తొంభై ఎనిమిది శాతం కంప్లీట్ అయింది కదా కేవైసీ అనేది, కానీ ఇంకా రెండు శాతం ఉంది కదా, అంటే దగ్గరదాపు నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు శాతం అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్, ఇంకా టూ పర్సెంట్ అంటే అరవై వేల మందికి ఇంకా కేవైసీ పెండింగ్ ఉండాలి. అరవై వేల మంది ఇంకా పెండింగు కేవైసీ ఉందన్నమాట, కేవైసీ చేసుకోవాల్సి ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈ అరవై వేల మంది కేవైసీ చేయాల్సి ఉందన్నమాట. అదేవిధంగా సొంత భూమి కలిగినటువంటి వాళ్ళు పట్టాదారులు కానివ్వండి, అసైన్డ్ భూముల వాళ్ళు కానివ్వండి, ఇనాం భూములు కలిగినటువంటి వాళ్ళు కానివ్వండి, అర్హులుగా కూడా గుర్తించామని చెప్పి ఆయన తెలియజేశారనమాట. ఎవరెవరిని? సొంత భూమి కలిగిన వాళ్ళని, అదేవిధంగా పట్టాదారులు, డి పట్టాదారులు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంకా ఈనాం భూములు ఈనాం భూములు ఉండేటోళ్ళని కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులుగా వాళ్ళు ప్రకటించడం జరిగిందనమాట, తెలియజేశారనమాట, అర్హులని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ కేవైసీ ఇంకా ఎవరికైతే పెండింగ్ ఉందో అటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా సమీపంలో ఉండేటువంటి సచివాలయాలకు లేదంటే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వాళ్ళు కేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళు వాళ్ళ తంబు వేసి కేవైసీని కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా ఆయన తెలియజేశాడు. ఈ అన్నదాత సుఖీభవ అదేవిధంగా పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి పూర్తి వివరాలకు సంబంధించిన జాబితా కూడా రైతు సేవా కేంద్రాల వద్ద అందుబాటులో కూడా ఉంచడం జరిగిందని కూడా ఆయన చెప్పాడు అనమాట. ఆయన తెలియజేయడం జరిగింది. ఇంకా ఇంకో చెప్పాలంటే వెబ్ల్యాండ్లో కూడా ఆధార్ లేకోకుండా అంటే రైతులు ఎవరికైనా తమ భూమికి సంబంధించి వెబ్ల్యాండ్లో ఆధార్ జత కాలేదో అటువంటి వాళ్ళు కూడా ఇంకా ఎవరికైతే తప్పుగా నమోదైందో అటువంటి వాళ్ళు కూడా, ఇంకా మరణించిన వాళ్ళ ఖాతాలు, నోషనల్ ఖాతాలని ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఈ రెవెన్యూ అధికారిని సంప్రదించి వాళ్ళకు సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవాలా అని కూడా ఆయన తెలియజేయడం జరిగిందనమాట. ఇంకా చెప్పాలంటే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ను కేంద్ర ప్రభుత్వం కిసాన్ పిఎం కిసాన్ యోజన పథకం అమౌంట్ రెండు వేల రూపాయలని ఎప్పుడైతే జమ చేస్తుందో ఆ రోజు సాయంత్రం లోపలనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలని జమ చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా వ్యవసాయ శాఖ అధికారి అయినటువంటి వ్యవసాయ శాఖ డైరెక్టర్ అయినటువంటి ఢిల్లీరావు ఈ విషయాన్ని కూడా పత్రికాముఖంగా కూడా ఆయన తెలియజేయడం జరిగిందనమాట. ఈ పిఎం కిసాన్ అమౌంట్ ఎప్పుడు పడుతుంది, ఈ పిఎం కిసాన్ అమౌంట్ ఎప్పుడు పడుతుందంటే ఈ పిఎం కిసాన్ అమౌంట్ జూలై మొదటి వారంలో జమ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా తెలియజేశారనమాట. ఇది మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలని జమ చేస్తారు. అందులో భాగంగా మొదటి విడత ఏడు వేల రూపాయలని రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తారని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇకపోతే కౌలు రైతులు ఉన్నారు కదా, ఈ కౌలు రైతులకి రెండు విడతల్లో అమౌంట్ జమ చేస్తారని ఆయన చెప్పారు. ఆ రెండు విడతలు ఏంటంటే చెప్తాను చూడండి ఇప్పుడు మీకు. ఈ ఎవరైతే భూమి లేకోకుండా ఉంటారు చూడండి, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అటువంటి వాళ్ళు కౌలు రైతులు లబ్ధి పొందాలంటే ఈ భూమి లేకోకుండా ఉండేటటువంటి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే, అటు భూమి లేకోకుండా ఉన్న ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వేరే వేరే వాళ్ళ దగ్గర భూమిని కౌలుకు తీసుకొని చేసుకుంటూ ఉంటారు అనమాట. అటువంటి కౌలు రైతులు లబ్ధి పొందాలంటే, అంటే వాళ్ళకు కంపల్సరీ అమౌంట్ జమ కావాలంటే ఈ పంటలో నమోదు కూడా చేసుకోవాలి, ఈ పంటలో వాళ్ళు నమోదు చేసుకోవాలని తెలియజేసినారు. అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించి ఈ విడత వేయడం లేదన్నమాట. వాళ్ళకు రెండు విడతలే వేసేది, ఒకటి అక్టోబరు మరియు ఇంకా రెండు జనవరి జనవరి జనవరిలో మాత్రమే వాళ్ళకు అమౌంట్ వేయడం కూడా జరుగుతుందని చెప్పేసి ఈ కౌలు రైతులకు సంబంధించి, అంటే ఈ కౌలు రైతులకు సంబంధించి ఈ అక్టోబర్లో వేస్తారు, ఈ విడత మాత్రం వేయడం లేదు. రెండో విడత, మూడో విడత అక్టోబర్లోను జనవరిలోను మాత్రమే వాళ్ళకు వేస్తారని కూడా వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలియజేశారు. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తింపు కార్డును పొంద పొందడంతో పాటు వాళ్ళు ఈ పంటలో కూడా నమోదు చేసుకొని ఉంటేనే వాళ్లకు ఈ అక్టోబర్లోను జనవరిలోను వాళ్ళకు రెండో విడత, మూడో విడతలో మాత్రమే వాళ్ళకు అమౌంట్ జమ చేయడం జరుగుతుందని చెప్పేసి ఢిల్లీరావు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు ఈరోజు ఉదయాన్నే పత్రికా ముఖంగా కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ విషయం తెలియజేయడం తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ విషయం మరో పది మందికి తెలుస్తుంది. అందువల్ల ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.